మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారికి మన మహిళా సంఘాలకు మన పోలీసులకు అందరికీ మన యొక్క నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా చెప్తున్నాను మేము సంఘంలో లేనప్పుడు ఒకలాగా ఉన్నాము సంఘంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నాము మాకు మాకేముందంటే మా అరవై డెబ్బై సంఘాలు సార్ మా ఊళ్ళో డెబ్బై సంఘాలకు గ్రామ సంఘం వెళ్ళి మీ పేరు ఏమో చెప్తా పద్మమ్మ సార్ పోలేపల్లి సార్ పోలేపల్లి గుడి అవును సార్ అవునా సరే సార్ నర్సింహ ఉన్నాడా మీ ఊర్లో ఉన్నాడు సార్ మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈ రోజు మన అందరు ఉండి తోలుకొని విమానంలో వచ్చిండ్రంటే మన అక్కడ చెల్లండు ఈడ కోరికి ఇలా ఎదురు చూస్తున్నారు అని పేరు పేరున మనకి తలుచుకుంటూ వచ్చిండు మన ముఖ్యమంత్రి అంటే మన అన్న మన సీగర్ ఇన్ఫామ్ చూడు మన అన్న ప్రాక్ట్ ఎట్లా అడితే సారోళ్ళు అందరిని జాతరకు విలువ సారోళ్ళు మన జాతర ఎట్లా జరుగుతుందో పిలిస్తాని పోతారు సార్

ఇప్పుడు తౌలత దీంట్లో దుద్యాలకు వచ్చిందా మండలం ఉందా దులకి వచ్చింది పోలేపల్లి దుద్యాల మండలం కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకోండి వాళ్ళకు గాల్చింది ఇస్తామ్మా చెప్పిన ఆదేశాలు ఇచ్చిన మంచి అయిపోయిందా అడిగింది ఇచ్చిన కదా ఇంకేముంది హనుమంతరావు గారు పిల్లలు ఏం అమ్మా ఎంతమంది కొడుకులు పిల్లలు ఎంతమంది మొత్తం సార్ ఇద్దరు కొడుకులే సార్ నాకు ఇద్దరు కొడుకులు సార్ ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్ చిన్న కొడుకేమో డాక్టర్ గారు చదువుతున్నాడు హైదరాబాద్లో లోకల్ హాస్పిటల్ హాస్పిటల్లో సార్ నాకు బిడ్డ లేకపోతే మా తమ్ముని బిడ్డలు తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది పదకొండు సంవత్సరాలు కింద నిన్ను నీ ఎమ్మెల్యే ఉంటావు సార్ మీరు బొమ్మలేసుపెట్ట మండల సభకి ప్రెజెంట్ నా నీ తోనికి బుర్ర పెంట పని పూలపల్లి బుర్ర పెంట పని వస్తే నా క్షాయ రాపి గాంధీ హాస్పిటల్ కి నీవొక్క ఫోన్ చేస్తే ఇరవై దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను తోలుచిండ్రు నా బిడ్డని తోలుకొని నేను పూలపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డితో ఫోన్ చేపిస్తే మేము చూడాలి అమ్మా నువ్వు నువ్వేం చూస్తే ఏం కానీ చదువుకుని ఉందా నువ్వు

పన్నెండు అయిపోయింది సార్ పన్నెండు అయిపోయిందా మంచిగా చదివి ఓ కొడుకు ఇంజనీర్ ఒక కొడుకు డాక్టర్ మరి ఏమైనా ఏం చదివిద్దామని అయ్యే చెప్పి మంచిగా చదివిచ్చేసి చేపిస్తా సార్ మంచిదమ్మా మంచిది సంతోషం